తెలంగాణ రాజకీయాల్లో సీఎం Revanth Reddy తనదైన మార్క్ రాజకీయంతో మరోసారి వార్తల్లో నిలుస్తున్నారు. ఇప్పటి వరకు ఏ సీఎం కూడా సాహసించని ఓ సంచలన నిర్ణయానికి ఆయన సిద్ధమవుతున్నారు. సాధారణంగా కేబినెట్ సమావేశాలు అంటే సచివాలయం లేదా అధికారిక భవనాల్లో నిర్వహించడం పరిపాటే. కానీ Revanth Reddy ఆ సంప్రదాయాన్ని చెరిపేస్తూ వనదేవతల సాక్షిగా కేబినెట్ భేటీ నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. ఈ నిర్ణయం రాజకీయ వర్గాల్లోనే కాకుండా సామాజిక వర్గాల్లో కూడా ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇంతకీ మేడారంలో కేబినెట్ భేటీ నిర్వహించాలని రేవంత్ డిసైడ్ అవ్వడం వెనుక రీజన్ ఏంటి? Let's watch the story.
తెలంగాణలో సీఎం రేవంత్ తన మార్కు రాజకీయంతో దూసుకువెళుతున్నారు. విభిన్న నిర్ణయాలతో ప్రతి అంశంలోనూ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 18వ తేదీన తెలంగాణకు ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న మేడారంలో మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. రేవంత్ తీసుకున్న ఈ అడుగు ద్వారా తమ ప్రభుత్వం ప్రజల చెంతకే పాలన తీసుకువెళ్తోందన్న స్పష్టమైన సంకేతాలు ఇవ్వాలని భావిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. షెడ్యూల్ ప్రకారం 18వ తేదీ ఉదయం ఖమ్మం నగరంలో జరిగే మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలో సీఎం Revanth Reddy పాల్గొననున్నారు. ఆ సభ ముగిసిన వెంటనే మధ్యాహ్నం మేడారం బయలుదేరనున్నారు. అక్కడే మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించడంతో పాటు రాత్రి వనదేవతల సన్నిధిలోనే బస చేయనున్నారు. ఒకవైపు ఎన్నికల ప్రచారం, మరోవైపు పాలనా నిర్ణయాలు, రెండింటినీ సమన్వయం చేస్తూ ముందుకు వెళ్లే తన పనితీరును ప్రజలకు చూపించాలన్నది రేవంత్ వ్యూహంగా కనిపిస్తోంది. గత 10 ఏళ్లుగా తెలంగాణలో కేబినెట్ సమావేశాలు ప్రగతి భవన్ లేదా సచివాలయం వంటి మూసి ఉన్న గదులకే పరిమితం అయ్యాయి. కానీ మేడారం వంటి గిరిజన ప్రాంతాల్లో, పుణ్యక్షేత్రాల్లో కేబినెట్ నిర్వహించడం ద్వారా Revanth Reddy కొత్త రాజకీయ సంకేతాలను పంపుతున్నారు. ముఖ్యంగా గిరిజన సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకోవటం, మేడారం జాతర ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించడం, అక్కడి అభివృద్ధి అవసరాలను మంత్రివర్గంతో కలిసి చర్చించడమే ఈ పర్యటన ప్రధాన ఉద్దేశంగా తెలుస్తోంది. మేడారం కేబినెట్ సమావేశంలో గిరిజన సంక్షేమం, అటవీ ప్రాంతాల అభివృద్ధి, మౌలిక వసతులు, రహదారులు, వైద్య, విద్యా సదుపాయాలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం. ప్రజలకు దూరంగా కాకుండా ప్రజల మధ్య పాలన సాగించాలన్న తన ఆలోచనకు ఇది ప్రతీకగా మారుతుందని సీఎం భావిస్తున్నారని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. Revanth Reddy తీసుకున్న ఈ నిర్ణయం ఆయన ప్రత్యేకమైన రాజకీయ శైలిని మరోసారి రుజువు చేస్తోంది. తెలంగాణ భౌగోళిక పరిస్థితులు, సాంస్కృతిక సాంప్రదాయాలను పాలనతో మేళవిస్తూ ఆయన వేస్తున్న అడుగులు రేవంత్ను భిన్నమైన నాయకుడిగా నిలబెడుతున్నాయి.
ఇదిలా ఉండగా గతంలోనూ దేశంలో కొందరు ముఖ్యమంత్రులు రాజధానికి వెలుపల కేబినెట్ సమావేశాలు నిర్వహించి వార్తల్లో నిలిచిన సందర్భాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం చంద్రబాబు నాయుడు విజయనగరంలో జిల్లా కలెక్టర్ల సమావేశంతో పాటు కేబినెట్ భేటీ నిర్వహించారు. ఏపీ విభజన తర్వాత అమరావతి నిర్మాణం కోసం బస్సులోనే కేబినెట్ సమావేశం జరిపి రికార్డు సృష్టించారు. అటు ఉత్తరాఖండ్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ కుంభమేళా సందర్భంగా ప్రయాగ్రాజ్లోనే కేబినెట్ నిర్వహించగా, మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ నర్మదా నది ఒడ్డున మంత్రులతో భేటీ అయ్యారు. ఇక ఛత్తీస్గఢ్ మాజీ సీఎం అజిత్ జోగి అడవిలో టెంట్లోనే కేబినెట్ సమావేశం నిర్వహించి అప్పట్లో సంచలనం సృష్టించారు. ఇప్పుడు ఆ జాబితాలో Telangana CM Revanth Reddy కూడా చేరబోతున్నారు. మొత్తానికి వనదేవతల సాక్షిగా జరిగే ఈ కేబినెట్ భేటీ ద్వారా Revanth Reddy ఏం సందేశం ఇవ్వబోతున్నారు? ఇదే కేవలం ప్రతీకాత్మక నిర్ణయమా లేక కీలక విధాన నిర్ణయాలకు వేదిక కానుందా అన్నది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర చర్చగా మారింది. Revanth Reddy రాజకీయ ప్రయాణంలో ఇది మరో టర్నింగ్ పాయింట్ అవుతుందా అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.